ఒక యాప్ని ప్రమోట్ చేస్తేనే లక్షల్లో ఆదాయం వస్తుంది వీళ్ళకి, కోట్లలో కోట్లలో ఆదాయం వస్తుంది.
కోట్లు.
కనీసం వాళ్ళు ఆలోచించే పరిస్థితి ఉండాలి కదండి ఖచ్చితంగా.
ఇప్పుడు వాళ్ళు ఆలోచించట్లేదండి. వాళ్ళకి ఏంటంటే ఈజీగా డబ్బు వచ్చేస్తుంది, వాళ్ళకి సుఖంగా ఉంది, పక్కడు ఎలా పోతే వాడికి అనవసరం అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది అదే. పక్కడు ఎలా పోయినా అనవసరం, సమాజం ఎలా పోయినా అనవసరం, ఈ దేశం ఎలా పోయినా అనవసరం, ఈ రాష్ట్రం ఎలా పోయినా అనవసరం. వాడికి లాభం వచ్చిందా లేదా, వాళ్ళకి ఇచ్చి డబ్బు ఇది ఫెయిర్ డబ్బు ఇవ్వరు వాళ్ళు. బ్లాక్మెయిల్ ఇస్తారు, బ్లాక్ మనీ ఇస్తారు వాళ్ళకి. ఆ బ్లాక్ మనీని వీళ్ళు లీగలైజ్ చేసుకుని వైట్ మనీ చేసుకుంటారు వీళ్ళు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బ్లాక్ మనీని వీళ్ళకి ఈ విధంగా వాళ్ళు వైట్ మనీ చేసుకుంటున్నారు. వాళ్ళకి లాభమే, వీళ్ళకి లాభమే.
ఓకే, అవును.
లీగలైజ్ చేసుకుంటారు వీళ్ళు. ఆ డబ్బులు వాళ్ళకి విదేశీ బ్లాక్ మనీ వస్తుంది, దాన్ని వైట్ చేసుకొని లీగలైజ్డ్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ సమాజం పాడైపోతుంది, యువత పాడైపోతున్నారు, యువత ఏంటి పెద్దవాళ్ళు కూడా పాడైపోతున్నారు. వాళ్ళ ప్రాణాలు తీసేసుకుంటున్నారు, వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు తీసేస్తున్నారు. ఆ విధంగా కాన్స్టిట్యూషనల్ రైట్స్ అన్ని కూడా వైలేట్ చేస్తున్నారు. ఆ విధంగా దేశ పరువు తీసేస్తున్నారు, ప్రతిష్టను పాడు చేస్తున్నారు, దేశ ప్రతిష్టను. రాష్ట్ర తాలూకా గ్రోత్ని ఆగిపోతుంది.